మొక్కలు నాడదామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఈ వనమహోత్సవాన్ని ప్రారంభించింది ఇప్పుడు ప్రతిజ్ఞ చేయవలసిందిగా వేదవాణి విధాతరాణి వీణాపాణి వేదవాణి అని చెప్పి తెలియజేస్తూ అతను ప్రతిజ్ఞ చేస్తుంది ప్రతిజ్ఞ కుడిచేయి ముందుకు చాపండి అందరం కుడిచేయి ముందుకు చాపండి అందరూ ప్రతిజ్ఞ ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోను సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని మొక్కలు నాటుతానని మన ఊరూరా వాడవాడ ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటటంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను ఎంఐ మంగళగిరి యూవర్స్ కాలనీ మున్సిపల్ స్కూల్ స్టూడెంట్ సార్ పిలుస్తున్నారు వెళ్ళమ్మ ఇది సార్ సూచనే అమ్మాయి సార్ చదివించండి ఈ బాలిక రేపటి ఏలిక కావాలి ఈ బంగారు బాలిక రేపటి ఏలిక కావాలనేది మన ముఖ్యమంత్రి గారి కోరిక రేపటి ఏలిక ఈ బాలిక స్వామి వారి నామాలున్నాయి చక్కగా ఆశయపూర్వకంగా ఎంత అదృష్టం శుక్రవారం పూట మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన పెమ్మసాని వారు అనంతరామ్ గారు చౌదరి గారు అందరి అమృత మన నాగలక్ష్మి గారు ఐఏఎస్ వాళ్ళందరి యొక్క చాలా శుక్రవారం నీకు మంచి మహాలక్ష్మి అదృష్టం అంతే కాదండి శుక్రవారం మన నమాజ్ అన్ని చేస్తాం చర్చికి వెళ్తాం ఇప్పుడు సభా కార్యక్రమం మన స్థానిక ఎంపీ అలాగే కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మస్వామి చంద్రశేఖర్ గారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను